Welcome to NRK Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు, కల్వరి ప్రత్యక్షత ప్రవీణ్ కుమార్ గారిపై కేసు నమోదైంది. ఆయన ఏదో చీటింగ్ చేస్తానో మరో కారణం చేత ఆయన మీద కేసు నమోదు కాలేదు. కానీ హైదరాబాదులోని తన మందిరంలోకి ఒక బాబును తీసుకొచ్చారు తల్లిదండ్రులు. అతనికి అనారోగ్యంగా ఉంది, సమస్యలు ఉన్నాయి. నీలోఫర్ ఆసుపత్రిలో కొన్ని రోజులుగా ట్రీట్మెంట్ జరుగుతున్నప్పటికీ అతనికి నయం కాకపోవడంతో ఆ తల్లిదండ్రులు బలవంతం మీద డాక్టర్లను ఎదిరించి ఆ బాబుని ప్రవీణ్ కుమార్ గారి చర్చికి తీసుకొచ్చి అక్కడ ప్రార్థన చేపిస్తే స్వస్థత జరుగుతుందని వాళ్ళు భావించి తీసుకొచ్చారు. బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు అక్కడ ప్రార్థన చేశారు. కానీ ఆ బాబుకి స్వస్థత చేకూరలేదు, స్వస్థత రాలేదు. దీంతో ఆ బాబు ఇబ్బంది పడ్డారు. సో ఈ మొత్తం క్రమంలో బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారిపై కేసు నమోదైంది. ఎందుకు కేసు నమోదైందంటే, ఈ బలవంతంగా ఆ ట్రీట్మెంట్ చేస్తున్న బాబు తల్లిదండ్రులు ప్రవీణ్ కుమార్ గారి చర్చికి వెళ్తే మాకు నయం అవుతుంది, ఆయన ప్రార్థన చేస్తే ఆయనకు స్వస్థత వరం ఉంది, ఆయన ప్రార్థన చేస్తే మా బాబుకి నయం అవుతుందని ఒక నమ్మకంతో వాళ్ళు అక్కడ తీసుకువెళ్లారు. దాన్ని వాళ్ళు కేసు కింద జమ చేసి ఇప్పుడు ప్రవీణ్ కుమార్ పై కేసు నమోదు చేశారు. ఒకసారి ఆ వివరాలు చూడండి ఒకసారి.
మంచిర్యాల జిల్లా చర్చి నిర్వాహకులపై కాశీపేట పోలీసులు కేసు నమోదు చేశారు. సోమగూడెం కల్వరి చర్చి పాస్టర్ ప్రవీణ్ షారోపై కేసు ఫైల్ చేశారు. నిలోఫర్ ఆసుపత్రిలో కిడ్నీ సమస్యకు చికిత్స పొందుతున్న 7 ఏళ్ల బాలికకు వ్యాధి నయం చేస్తామని నమ్మించారు. దీంతో బాలికను హైదరాబాద్లోని కల్వరి చర్చ్ మిరాకిల్ హీలింగ్ షోకు బాలిక తల్లి తీసుకువచ్చింది. ఈ క్రమంలో బాలికను బలవంతంగా నడిపించారని తల్లి చెబుతోంది. వీడియోను సోషల్ మీడియాలో చర్చ్ నిర్వాహకులు అప్లోడ్ చేశారు. దీంతో లీగల్ కమ్ ప్రొబిషన్ అధికారి ఆర్ శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు.
శ్రీనివాస్ గారు అని చెప్పేసి legal cum probationer officer, district child protection unit నుంచి వెళ్ళి పాస్టర్ ప్రవీణ్ గారు మరియు అతని భార్య శరణ్లపై వాళ్ళు మిరాకిల్ హీలింగ్ షోలు నడుపుతున్నట్టు దీన్ని నమ్మి చాలామంది ప్రజలు హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇక్కడికి వచ్చి వీళ్ళు ప్రేయర్ చేస్తే తగ్గుతాయనే వీళ్ళు వచ్చి ఇక్కడికి ప్రేయర్ చేసేవాళ్ళు. దీనిలో భాగంగానే మే 16, 2024 రోజున ఒక తల్లి తన కూతుర్ను నీలోఫర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రీట్మెంట్ కొరకు జాయిన్ చేస్తే ఐసీయూలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది.
15 రోజుల వరకు ట్రీట్మెంట్ జరిగింది. ఆ అమ్మాయికి తగ్గపోయేసరికి వీళ్ళే అక్కడి నుంచి వెళ్ళి తల్లి వాళ్ళ కూతురిని తీసుకొని మా కూతురు తగ్గదని చెప్పేసి ఈ కల్వరి చర్చి పాస్టర్ ప్రవీణ్ గారు సంప్రదించి హైదరాబాద్లోని కల్వరి చర్చిలో వీళ్ళు ప్రేయర్ చేయడం జరిగింది. దీని మీద NCPCR వాళ్ళు కాగ్నిజెన్స్గా కేసు తీసుకొని శ్రీనివాస్ గారు అని చెప్పేసి లీగల్ కమ్ ప్రొబేషనర్.
చూశారుగా, పోలీస్ ఆఫీసర్ కేసు వివరాలు వెల్లడించారు. స్వస్థత వరం ఉందని చెప్పుకుంటూ చాలామంది సేవకులు క్రైస్తవ్యంలో మనుగడ సాధిస్తున్నారు. నిజంగా స్వస్థత వరం ఉంటే పర్వాలేదు, దేవుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థత వరం ఇస్తారు. కానీ స్వస్థత వరం లేకపోయినా కొంతమంది చేస్తున్న జిమ్మిక్కులు గిమ్మిక్కుల వల్ల అమాయక క్రైస్తవులు లేకపోతే అమాయక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలానా అయ్యగారికి ఏదో ఒక వరం ఉంది, పలానా అయ్యగారికి ఏదో శక్తులు ఉన్నాయని చెప్పి వారు ఎంత ఏ ఇబ్బంది డేంజర్ పొజిషన్లో ఉన్నా అక్కడికి తీసుకొచ్చి అక్కడ కూడా ఇబ్బందులు పాలవుతున్నారు. కొన్ని రోజుల క్రితం బెల్లంపల్లిలో ప్రవీణ్ కుమార్ గారి చర్చి ఉంటుంది. కొంతమంది వాళ్ళ తల్లి చనిపోతే కారులో అక్కడికి తీసుకెళ్లి ప్రవీణ్ కుమార్ గారు ముడితే మా తల్లి చనిపోయినను బ్రతుకుతుందని మూఢనమ్మకంతో ఆ కల్వరి ప్రత్యక్షత చర్చి ముందే వాళ్ళు 3 రోజుల పాటు ఉన్నారు అక్కడ. అదో పెద్ద సంచలనమైంది. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ గారు స్వస్థపరుస్తారు మా బాబుని, డాక్టర్లు చేయలేకపోతున్నారు, మా బాబుని స్వస్థపరుస్తారని ఇక్కడికి తీసుకొచ్చారు. అయితే ప్రవీణ్ కుమార్ గారు ప్రార్థన చేశారు కానీ స్వస్థపరచలేకపోయారు. మరి నిజంగా స్వస్థత వరం ఉన్నట్ట, వాళ్ళలో విశ్వాసం లేనట్ట? చాలామంది అంటారు ఒకవేళ బాగుపడితే అయ్యగారి గొప్పతనం, ఏ పాస్టర్ గారు అయితే ప్రార్థన చేశారో, ఏ పాస్టర్ గారు అయితే స్వస్థత వరం ఉందో ఆ పాస్టర్ గారు గొప్పతనంగా చెప్తారు. ఒకవేళ నయం కాకపోతే, స్వస్థత కరగకపోతే మీ విశ్వాసం సరిగా లేదు, మీ విశ్వాసం ఆ స్వస్థత చేకూరేలా లేదు అని చెప్తుంటారు. అంటే అద్భుతం జరిగితేనేమో పాస్టర్ గారి అకౌంట్లో వెళ్తుంది, లేదు అద్భుతం జరగకుండా ఏ అనారోగ్యం ఎక్కడ అనారోగ్యం అక్కడే ఉంటే మాత్రం మీ విశ్వాసం లేదు, అందుకే దేవుడు మీకు కార్యం చేయలేదన్నట్టుగా స్మూత్గా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈ బాబు తల్లిదండ్రులు కొన్ని రోజుల పాటు ట్రీట్మెంట్ జరుగుతోంది. ఆ బాబుకి తీవ్రమైన ప్రాణాంతక వ్యాధితో ఉన్నారు. మరి వారు ఆ డాక్టర్లు నమ్మకుండా, మెడిసిన్ నమ్మకుండా, మరి దేవుణ్ణి నమ్ముతూ, లేకపోతే కల్వరి ప్రత్యక్షత బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారికి వెళ్తే మాకు జబ్బు నయమవుద్దని చెప్తున్నారు. మరి నయమైనప్పుడు వాళ్ళ విశ్వాసం ఎంత గొప్పది, వాళ్ళ విశ్వాసం ఎంత హై లెవెల్లో ఉంది, ఎంత ఘనమైన విశ్వాసం కదా. మరి వారి విశ్వాసానికి తగ్గట్టు అక్కడ క్రియ జరగాలి కదా, జరగలేదు. అంటే ఇప్పుడు ఇక్కడ ప్రవీణ్ కుమార్ గారికి స్వస్థ వరం లేనట్ట, ఆయన అన్ని జిమ్మిక్కులు గిమ్మిక్కులు చేస్తున్నట్టే కదా. మొన్నటికి మొన్న VKR అంటే హైదరాబాద్లో ఉంటారు విజయ్ కుమార్ గారు. ఆ ప్రవీణ్ కుమార్ గారు గొప్ప పాస్టర్. ఆయన ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయింది. మెసేజ్ చెప్తున్నప్పుడు ఒక సభలో వర్షం వస్తున్నప్పుడు వర్షం ఆగిపోయింది, ప్రార్థన చేస్తే అన్నారు. మంచిదే, వర్షం ఆగిపోయింది. మరి ఈ బిడ్డ యొక్క మరి స్వస్థ, ఈ బిడ్డకు జబ్బు నయం కాదా? ఆయన ప్రార్థన చేస్తే, అయ్యగారు ప్రార్థన చేస్తే, మరి ఆ మహిమ ఉన్నప్పుడు, ఆ గొప్పతనం ఉన్నప్పుడు ఈ బిడ్డకు ఎందుకు స్వస్థత చేకూర్చలేకపోయారు బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు? ఇదంతా ఒక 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 ఇబ్బందికరమైన పరిస్థితిలోకి అంధవిశ్వాసాలని, మూఢ విశ్వాసాలని నెట్టే ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళ బలహీనతలను క్యాష్ చేసుకునే ప్రయత్నం కొంతమంది పాస్టర్లు చేస్తున్నారు. అందులో బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు కూడా ఒకరు. నిజంగా స్వస్థత వారు ఉంటే నేనేం ఆ పరిశుద్ధాత్మ దేవుడు కూడా అనుమతిస్తాడు. కానీ లేకుండా ఒక్కరికి స్వస్థత అయ్యి మిగతా వారు కాకుండా ఉంటే ఇలా జిమ్మిక్కులు గిమ్మిక్కులు చేసి వాళ్ళేదో పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నారు. ఇప్పుడు కేసు నమోదైంది, ఏం చెప్తారు? హిందువులు కానీ క్రైస్తవ వ్యతిరేకులు కానీ ఇది ఒక ఊతమిచ్చే అంశం కాదా? చాలామంది ఆ రోగులను తీసుకొచ్చి మీకు స్వస్థపరచమని అక్కడ నిలబెడితే అప్పుడు ఏంటి పరిస్థితి? ఇదంతా ఒక గందరగోళ స్థితిలోకి తీసుకువెళ్ళే అవకాశం ఉండదా? మాకేం తెలుసండి, ఆ తల్లిదండ్రులు తీసుకొచ్చారు అని అంటున్నారు. అలా మోటివేట్ చేసింది ఎవరు? తల్లిదండ్రులు తమ పిల్లల్ని కానీ తమ ఇంట్లో రోగగ్రస్తులు కానీ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ దగ్గరికి తీసుకొచ్చి మోటివేషన్ చేసింది ఎవరు? మీరే కదా. మా దగ్గరికి రండి నయం అవుతుంది, మా దగ్గరికి రండి స్వస్థత చేకూర్చబడుతుందని చెప్పింది మీరే కదా. వాళ్ళ బలహీనతలను ఆసరాగా చేసుకుంది మీరే కదా. ఇప్పుడేమో ఎస్కేపిజంతో ముందుకు వెళ్ళి వీళ్ళందరినీ ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇప్పుడు బయట కూడా సోషల్ వరల్డ్లో కూడా క్రైస్తవ్యం అంటే చిన్న చూపు, క్రైస్తవ్యం అంటే ఒక హేళనగా మారిపోయింది. మీలాంటి వారి వల్ల కాదా? ఒకసారి క్రైస్తవులు కూడా ఆలోచించాలి. దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు, అందులో అనుమానం లేదు. అయితే నువ్వు ప్రార్థన చేసుకున్నా, నువ్వు విశ్వాసం చూపినా ఖచ్చితంగా దేవుడు ఆయన చిత్తంలో ఉంటే ఖచ్చితంగా నిన్ను స్వస్థపరుస్తాడు. ఎవరికో వరం ఉందని, ఎవరికో స్వస్థత వరం ఉందని వెంపర్లాడటం వల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తాయి, ఇలాంటి ఇరుకులు వస్తాయి. ఒకసారి దయచేసి క్రైస్తవ ఆ బిడ్డలు కూడా, క్రైస్తవ ప్రపంచం కూడా ఆలోచించాలి. మనకు ఆ అంధ విశ్వాసం కాదు, ఖచ్చితమైన నిజమైన విశ్వాసం కావాలి. కానీ మూఢనమ్మకం లాంటి విశ్వాసం ఉంటే ఇలాంటి ఎదురు దెబ్బలు తగులుతాయి. Thanks for watching. God bless you.